రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడారు. నమస్తే సార్.
నమస్తే
సార్. మహాసేన రాజేష్ ఇప్పుడు మహాసేన పోయి జనసేన టికెట్ వచ్చింది అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు అంతా. అంటే మొన్న కూడా టికెట్ నాకు వద్దు, నేను పోటీ చేయను అన్నారు, మళ్ళీ పోటీ చేయడానికి గల కారణాలు ఏమంటారు సార్?
అంటే రాజేష్ యాక్చువల్గా అతను అంటే నా వల్ల తెలుగుదేశానికి రాష్ట్ర వ్యాప్తంగా నష్టమైతే నాకు వద్దని చెప్పాడు. కానీ తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోలు చేశాడు. అదేంటంటే నా వల్ల ఎందుకు నష్టం జరుగుతుంది, పాత వీడియోల్ని వాళ్ళు ఎడిట్ చేసి పెట్టారు, దాన్ని చూసి చేయాల్సిన అవసరం లేదని లోకేష్ని కూడా కలిశాడు. మధ్యలో లోకేష్ని కలిసినాక కూడా వీడియో పెట్టాడు. అదేంటంటే నాకు టికెట్ ఇప్పటివరకు లేదని చెప్పలేదు, అట్లని నన్ను ప్రచారం చేసుకోమని కూడా చెప్పట్లేదు. నేను ప్రచారం చేసుకోవాలా లేదా కూడా నాకు తెలియట్లేదు. ప్రచారం చేసుకోలేదేమో, చేసుకోలేదని నా అభిమానులు నా ఫ్రెండ్స్ తిడుతున్నారు. వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే వాళ్ళు పైనుంచి నాకు ఆదేశాలు వస్తే కదా నేను పోయి ప్రచారం చేసుకోవాలి. రెండోది ఏమంటే ఇప్పటివరకు చంద్రబాబు కానీ లోకేష్ కానీ ఎవరు కానీ నాకు టికెట్ లేదని చెప్పలేదు. ఒక పక్కేమో జనసేనకు సంబంధించి సర్వే స్టార్ట్ చేశారు. ఇది నాకు ఇప్పుడు పెద్ద అవమానంగా ఉందని బాధపడుతూ అతను పోస్ట్ పెట్టాడు. అది నిజమే. ఇప్పుడు ఒక అదే పెద్ద నాయకుడైతే అలా డీల్ చేయలేరు కదా తెలుగుదేశం కూడా. పెద్ద నాయకుడు ఎవరన్నా ఉంటే, ముఖ్యంగా అపర్ కాస్ట్ నాయకుడు అయితే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళకి ఏదో ఒకటి చెప్పాల్సి ఉంటుంది. అంటే టికెట్ ఇస్తున్నామా లేదా, నీకు ఉందా లేదా చెప్పాలి. సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజేష్కి ఎందుకు ఇచ్చిన టికెట్ అక్కడ? రాజేష్ ఎప్పటి నుంచో తెలుగుదేశం స్పోక్స్ పర్సన్ లాగా ఫైట్ చేస్తున్నాడు. ఇతను దళితుల్లో కొంత గుర్తింపు వచ్చింది. అతను యూట్యూబ్ ఛానల్ కూడా ఏడు లక్షల అరవై వేలు ఎంత సబ్స్క్రైబర్లు ఉన్నారు. సో రెండోది ఏంటంటే ఒక స్ట్రాంగ్ వాయిస్ ఉన్న నాయకుడు ఆ ఏరియాలో మనకు ఉంటే బాగుంటుందని చంద్రబాబు అనుకొని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏమైంది, ఏడేళ్లకు ముందు అతను కొన్ని వీడియోలు చేశాడు. అది కొంత హిందూ దేవతల్ని ఎగతాళి చేస్తూ చేయడం, దాని తర్వాత అప్పర్ కాస్ట్ సంబంధించి అంటే మీరు వెళ్ళి అప్పర్ కాస్ట్ అమ్మాయిల్ని కానీ అబ్బాయిల్ని కానీ పెళ్లి చేసుకొని వస్తే నేను డబ్బులు ఇస్తానని మాట్లాడడం, ఇలాంటివి కొన్ని చేశాడు. అవి కాకుండా గతంలో అతను వైసీపీలో ఉన్నప్పుడు తెలుగుదేశం వాళ్ళ మీద విమర్శలు చేశాడు. ఇవి కంటెంట్ పరంగా అంటే మనం లోపలి విషయం ఏందని లోతుల్లోకి వెళ్ళకపోతే బేసిక్గా ఇదనమాట. సో ఈ వీడియోలు వల్ల ఏమైందంటే కొన్ని బ్రాహ్మణ సంఘాలు, కొన్ని హిందూ సంఘాలు గొడవ చేసాయి. దీని కానీ ఇతనికి కానీ టికెట్ ఇస్తే మేము రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశాన్ని ఓడిస్తామని మాట్లాడారు. మామూలుగా ఇదే రకమైన వ్యతిరేకత వస్తే చంద్రబాబు ఏం చేస్తాడు, ఎవరైతే సంఘాలు పిలిచి చేశారో ఆ సంఘాల నాయకులను పిలిచి మాట్లాడతారు. ఆయన పిలిచి మాట్లాడితే అయిపోతుంది. అరే బాబు అవి ఎప్పుడూ వచ్చాయి, ఇవాళ అందరూ కూడా మాట్లాడేవాళ్ళే ఒకప్పుడు, దాని తర్వాత వాళ్ళు మారుతారు. ఇప్పుడు అతను మన వైపు పనిచేస్తున్నాడు, ఒక దళిత యువకుడు, తను మీకు కావాలంటే క్షమాపణ చెప్తే ఒక వీడియో చేయమంటాను, అది మీరు స్ప్రెడ్ చేసుకోండి అని చెప్పి వాళ్ళకి ఇంకేదో మాట్లాడి సముదాయిస్తే సమస్య సాల్వ్ అయ్యేది. కానీ చంద్రబాబు ఆ పని చేయలే. ఎందుకు చేయలేదు అనేది బిగ్ క్వశ్చన్ ఇక్కడ. సో చంద్రబాబు చేయకుండా దాన్ని జనసేనకి ఎందుకు ఇచ్చాడు? దీంట్లో రకరకాల థీరీలు ఉన్నాయి. ఇంక వైసీపీ వాళ్ళేమో ఇంక పెద్ద కథన, ఇది చంద్రబాబు నైజమే, వెన్నుపోటుదారుడు, దళితులు అంటే ఇతనికి పట్టించుకోవాలని వాళ్ళు వాదన. ఇటు ఇంకొంతమంది ఏమో ఇదంతా పవన్ కళ్యాణ్ స్కెచ్, ఇది పవన్ కళ్యాణ్ని విపరీతంగా తిట్టాడు ఇతను ఒకప్పుడు, సో అందుకని పవన్ కళ్యాణ్ సహించలేక తను తనని ఎవరెవరైతే పర్సనల్గా తిట్టారో వాళ్ళని పవన్ కళ్యాణ్ బాగా గుర్తుపెట్టుకుంటాడు, సో అందువల్ల ఇప్పుడు కక్ష తీర్చుకున్నాడు పవన్ కళ్యాణ్. లేకపోతే అక్కడ పవన్ కళ్యాణ్ ఏంటంటే గిడ్డి సత్యనారాయణ అనే ఒక దళితుడికి అక్కడ ఇచ్చాడు టికెట్. గిడ్డి సత్యనారాయణ ఎవడో ఎవడికి తెలియదు, అతనికి ఇచ్చినప్పుడు రాజేష్కి ఎందుకు ఇవ్వకూడదు, రాజేష్కి ఏ రకమైన అర్హత లేదు, ఇదంతా పవన్ కళ్యాణ్ స్కెచ్ అనేది ఒక వాదన. అంటే రాజేష్ మహాసేన రాజేష్లో ఉండే ఒక ప్రాబ్లం నాకేమనిపించిందంటే అతను మాట్లాడే తీరులో బండబూతులు తిట్టడం, అంటే లమ్ము వాక్యాలు వాడడం, స్త్రీలను కించపరిచే విధమైన బూతులు వాడడం, ఇవన్నీ ఓపెన్గా చేస్తాడు. మామూలుగా అయితే అవి యూట్యూబ్లో విపరీతంగా అలాంటి వీడియోలు ఉన్నాయి దేవుడు, కానీ ఒక రాజకీయ ఆస్పిరేషన్స్ ఉన్న వ్యక్తులు, ముఖ్యంగా ఏ రకమైన గాడ్ ఫాదర్లు బ్యాక్గ్రౌండ్ లేని వ్యక్తులు చాలా జాగ్రత్తగా తమ వైపు నుంచి మైనస్ లేకుండా చూసుకుంటూ రావాలి. అది ఇంపార్టెంట్. అంటే ఈ రాజేష్ నుంచి నేర్చుకోవాల్సిన ఈ ఉదంతం నుంచి రాజేష్ అయినా నేర్చుకోవాలి. దాని తర్వాత దళిత ఇట్లాంటి దళిత యువకులు ఆస్పిరేషన్స్ ఉన్న యువకులు నేర్చుకోవాల్సిందంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే పబ్లిక్ పర్సెప్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో మనం ఆ ఇష్యూలో అతను ఇతను దాన్ని కూడా సమర్థిస్తూ ఈ మధ్య ఒక వీడియో చేశాడు, అది చూసాను నేను. కోపం వస్తే తిట్టకుండా ముద్దు పెట్టుకుంటారన్నాడు. సో అది లాజికల్గా కరెక్టే, కానీ ఎక్కడ కోపం వస్తే ఎక్కడ తిట్టాలి, ఎలా తిట్టాలి అనే దానికి ఒక విచక్షణ అనేది కూడా అవసరం. తిట్టడమే కాదు కదా అని అంటే ఒక విషయాన్ని మనం ఎక్స్పోజ్ చేస్తే ఆ విషయం పట్ల నువ్వు వాళ్ళని ఎవరిని తిడుతున్నావు, ఎవరిని కన్విన్స్ చేస్తున్నావు, ఇదంత ఇంపార్టెంట్. ఇప్పుడు హిందూ దేవతలు లో అనేక ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని ఎందుకు అలాంటివి వచ్చాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తూ కోశాంబి లాంటి చరిత్రకారులు డీటెయిల్గానే రాశారు. మిత్ అండ్ రియాలిటీ అనే పుస్తకంలో కోశాంబి చాలా రాశారు ఇలాగా. అంటే దేవతలు ఎందుకుంటారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏనుగు తల వినాయకుడు, హ్యూమన్ బాడీ, లేక ఇప్పుడు ఏనుగు తల హ్యూమన్ బాడీ అనేది కలిసినప్పుడు అదొక మిత్ అవుతుంది.
ఉమ్.
రెండు విడిగా ఉన్నప్పుడు వాస్తవమే, రియాలిటీ, కలిసినప్పుడేమో మిత్ అవుతుంది. అట్లాగే పువ్వు వాస్తవమే, సరస్వతి అనే ఒక మహిళ వాస్తవం. సరస్వతిని తీసుకెళ్ళి పువ్వు మీద కూర్చొని పెడితే అది మిత్ అవుతుంది. అంత మిత్స్ ఎందుకు ఫామ్ అవుతాయి అనేది ఆయన చెప్పుకుంటూ వచ్చి ఎగ్జాంపుల్గా శివుడు ఉన్నాడు. శివుడికి బిగినింగ్లో మనం పురాణాల్లో కానీ వేదాల్లో కానీ చూసినప్పుడు శివుడికి పాములు లేవు మెడలో, తర్వాత వచ్చినాయి చేరాయి.
ఉమ్.
ఎందుకు చేరాయి అనే దానికి ఆయన ఏం చెప్పాడంటే, నాగ తెగ వైదిక తెగలో కలిసినప్పుడు నాగ తెగ ఎక్కడ కలుస్తుంది, కలిసేటప్పుడు కూడా కింది స్థాయిలో కలవడం పై స్థాయిలో కలవడం అనేది ఉంటాయి. అది బలమైన తెగ అయితే పై స్థాయిలో కలుపుకుంటారు, తక్కువ స్థాయి తెగ అయితే కింది స్థాయిలో హిందూ మతం వైదిక మతంలో కలుస్తుంది. కలిసినప్పుడు వాళ్ళ దేవుళ్ళు వచ్చి వీళ్ళ దేవుళ్ళు ఆభరణాలుగా మారిపోతాయి అన్న విషయాన్ని ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఉమ్.
సో అది హేతువాదులైనా కూడా అది చేయాలి తప్ప దాన్ని ఎగతాళి చేసి దాన్ని హెక్కిలు చేసి దాని మీద చేయడం వల్ల ఏమవుతుందంటే దాన్ని నమ్ముతున్న వాళ్ళు హర్ట్ అవుతారు. ఇప్పుడు మన బైరే నరేష్ కూడా అదే పని చేస్తాడు కదా, అయ్యప్ప అయ్యప్ప మగాళ్ళకు మగాళ్ళకి ఎట్ట పుట్టాడు అనేది అది దాన్ని ఇతను చెప్పాలి, అందరికీ తెలుసు కదా.
నేను అయ్యప్ప. ఆ.
కానీ పురాణాల్లో అలాంటి మగవాడు మగవాడికి పుట్టినాడని చెప్పలేదు, మగవారు ఆడ ఆడ రూపంలో మారినాక పుట్టినాడనే వాళ్ళు కూడా చెప్పారు. సో ఒక రకమైన లాజిక్ దాంట్లో కూడా ఉంది. దాన్ని తను ఒకవేళ చెప్పదలుచుకుంటే కూడా ఈ పురాణంలో ఈ ప్రాబ్లం ఉంది, దీన్ని మీరు అర్థం చేసుకోండి, దేవతల యొక్క పుట్టుకను మనం అర్థం చేసుకోవాలి, మనుషులే దేవతలను పుట్టిస్తారు, ఈ కాన్సెప్ట్లో ఎక్స్ప్లెయిన్ చేయాలి. కానీ దాన్ని ఎగతాళి చేసి విపరీతంగా ఇతనేదో చాలా తెలివైనోడు అన్నట్టు, దాన్ని ఫాలో అయ్యేవాళ్ళు అయ్యప్ప స్వామిని ఫాలో అయ్యేవాళ్ళు పరమూర్ఖులైనట్టు, ఈ దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళందరూ హర్ట్ అవుతారు. ఈ హర్ట్ అవుతారని తెలిసినా వీళ్ళు ఎందుకు చేస్తారంటే మేబీ పాపులారిటీ కోసం, సెన్సేషన్ అయితే పాపులర్ అవుతామని చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు. సో ఇది ఈ ధోరణి ఈ అబ్బాయిలో కూడా ఉంది. ఇతను మాట్లాడే పద్ధతి కానీ, అంటే చాలా క్యాజువల్గా తిట్టేయడం, ఒక దాన్ని ఒక నిర్దిష్టంగా చెప్పడం ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది కాకుండా క్యాజువల్గా తిట్టేయడం, దాంతోపాటు బూతులు తిట్టేయడం అనేది జరుగుతుంది. దీనివల్ల అతనికి కొంత బిగినింగ్లో పాపులారిటీ వచ్చి ఉండొచ్చు, కానీ అది సరిపోదు. కనీసం కొంత తర్వాత అయినా అతను మార మారాలి. ఎక్కడ మారాలి అనేది విచక్షణ. ఇప్పుడు దెబ్బ తగిలినాక ఇంక మార మారక తప్పదు ఎలాగూ. సో ఒక మంచి ఆపర్చునిటీ అయితే మిస్ అయ్యాడు అతను ఒక రకంగా. దానికి పవన్ కళ్యాణ్ నిందించడము, చంద్రబాబు నిందించడము కాకుండా అసలు రాజకీయాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది ఇప్పుడు నేర్చుకున్నాడు. ఇదే కాంటెక్స్లో ఆమె ఉండవల్లి శ్రీదేవి కొటేషన్ కూడా చెప్పుకుంటే, అంటే మన కొటేషన్ అంటే ట్వీట్, ఆమె కూడా రాజకీయాలు ఎలా ఉంటాయో ఎవరు ఎలాంటి వాళ్ళు నేను తెలుసుకున్నానని చెప్పింది.
ఉమ్.
ఆమె కూడా దళిత స్త్రీ, బట్ పెళ్లి చేసుకునేది కాపోతను చేసుకుంది. ఈ రెండు కాంబినేషన్ వల్ల అక్కడ టికెట్ ఇచ్చాడు జగన్.
కానీ ఆమె తర్వాత గెలవదన్న జగన్కున్న సర్వే రిపోర్ట్ ఆధారంగా ఆమె టికెట్ రిజెక్ట్ చేశాడు. దాంతో ఆమె వెళ్ళి తెలుగుదేశంలో చేరింది. చంద్రబాబు ఆమెకు టికెట్ ఇస్తానని హామీ ఇచ్చాడు, కానీ టికెట్ ఇవ్వలేకపోయాడు చంద్రబాబు. ఎందుకంటే ఆయనకు కూడా సర్వేలు ఉంటాయి కదా, ఆయన కూడా గెలవని వ్యక్తికి ఎందుకు ఇస్తాడు? సో ఇప్పుడు ఆమె నన్ను చంద్రబాబు వెన్నుపోటు పొడిచాడని కత్తి పెట్టింది. సో అంటే వీళ్ళకంతా వీళ్ళనే కాదు, అప్పర్ కాస్ట్లో కూడా చాలామంది ఉన్నారు. కాపు రామచంద్రారెడ్డి ఫర్ ఎగ్జాంపుల్. అలాగే చాలామంది ఏంటంటే టికెట్ ఆర్టిస్ట్ ఆశిస్తూ ఇప్పుడు దేవినేని ఉమా కానీ వీళ్ళందరూ కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అప్పర్ కాస్ట్కైనా ఉంటాయి కానీ దళితులకి మోర్ వల్నరబుల్ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఏ రకమైన సోషల్ బేస్ ఉండదు, సపోర్ట్ సిస్టమ్స్ ఉండదు. కాబట్టి ఏదేమైనా మహాసేన రాజేష్కి అయితే ఫైనల్గా అయితే అన్యాయం జరిగినట్టుగానే భావించాలి ఓవరాల్గా.